హాయ్ అండి, welcome back to our channel. ఇక పీర్ల పండుగనైతే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. పీర్ల పండుగ పీర్ల పండుగ రోజు నైట్ అయితే ఇట్లా వేషాలు వేస్తారన్నట్టు. ఆ వేషాలు ఏంటిదంటే మనం ఏ మొక్కుకుంటే మాత్రం ఖచ్చితంగా వేయాలి. అట్లాగే మా అన్న కూడా వాళ్ళు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి వేస్తాడట. ఇప్పుడు చూడండి, అదే వీడియో వస్తుంది. ఇంకా మా చిన్నప్పుడు అయితే చీకటి అయిందంటే చాలు, ఇగో ఇట్లా అల్వ చుట్టూ చిన్న పోరగాళ్ళం అందరం పోయి అల్వ చుట్టూ అయితే అందరూ డ్యాన్సులు చేసుకుంటూ దేవుని పాటలు పాడుకుంటూ మస్తు ఎంజాయ్ చేసేది. ఇంకా ఇప్పుడు కొంచెం అంత ఏం లేదు కానీ ఆ అల్వ చుట్టూ తిరుగుతూ అంటే మొత్తం ఇట్లా చిరుతపులి వేషాలు, గుడ్డేలు వేషాలు వేసేది. వాళ్ళు వేషాలు వేసి మొ మొక్కుకునేదట. కాకపోతే మా మమ్మల్ని భయపెట్టియనీకే అట్లా వేసేది కావచ్చు అనుకునేది, కాదు అది వాళ్ళు మొక్కు అన్నమాట. ఆ మొక్కు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వేయాలన్నట్టు. ఇప్పుడు కూడా మా అన్నయ్యనైతే ఆ మొక్కు కోసమే ఈ కోయరాజు వేషం వేసిండు. తప్పకుండా చూడండి.
రేలి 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 రేలమ్మ రేలి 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 అర్రేల వైరేలమ్మ రేలి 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 రేలమ్మ రేలి రేలి పడ్డదా?
వీడియో కొంచెమేనా? ఎక్కడి నుంచి వస్తారు మీరు?
వీడియో
ఎనగందల మటన్ నుంచి
బయలుదేరింది అక్కడి నుంచి.
సరే సరే.
నా బాగుతలేదు.
పాడు.
భగవంతుని కృప కలుగని నారాయణ స్వామి అండా బొట్టున స్వామి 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 కాటేశ్వర స్వామి
ఎక్కడున్నారు మీ పిల్లలు?
మా పిల్లలు గుడిసెలకానే ఉన్నారు. అక్కడనే మఠంలో ఉంచి వచ్చినాం. కుటుంబంతో రాలేదు మేము, ఇద్దరు ఇక బయలుదేరిందే ఇద్దరు. ఏం లేని చెప్తారు మొత్తం ఉన్నది ఉన్నట్టు లేని లేని చెప్తాం స్వామి.
ఏడు కొండల స్వామి
రేలి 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 హౌసు బాగాయుంది, అర్థం పెద్దగుంది, రాత బలమున్నది, గీత బలమున్నది.
నీ అర్థం పెద్దగుంది, ఆలోచన బాగుంది, ఉన్నది రేలా వైరేలం హరే
ఏ పది రూపాయలు లోటు ఉన్నది రల్లా.
రేలి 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 రేలి.
యూట్యూబ్లో పంపిస్తావుగా, పంపకుండా
యూట్యూబ్ మా ఛానల్ చూడుల్లి.
మీ మీ ఛానల్ ఏ ఛానల్ అది?
రాది
అయ్యి తాతకి
ఇప్పుడు అలా అలా రావాలి అది గల్లా
వత్తతి బాపు వాడ వదిన ఇట్లా అన్న ఇట్లా కొట్టి చూపిస్తే వత్తది.
కొంచెం మంది వస్తావా? అది సెల్లులలో చూస్తుంటే మస్తు మంది వస్తారు.
నువ్వు చూసినావా ఛానల్ మాది? నీకు ఇష్టమేనా?
ఇష్టమే చేస్తా.
లైక్ చేస్తావా మరి? ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో వస్తావు ఇక.
చూసినాక లైకులు కొట్టావా? చూసినాక లైకులు చేసిన బరాబర్ ఓపెన్ అయితే.
సరే బాయ్.
బాయ్.